Welcome to S S T V five ప్రేక్షకులకు నమస్కారం. మెదక్ జిల్లా మండల కేంద్రమైన వెల్దుర్తిలోని సమైక్య కార్యాలయంలో శుక్రవారం పదహారవ సర్వసభ్య సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి జిల్లా ప్రాజెక్టు మేనేజర్ మోహన్ ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రతి సంవత్సరం నిర్వహించుకునే సర్వసభ్య సమావేశాన్ని ఉద్దేశించి మాట్లాడారు. ప్రతి మహిళ కనీసం పదివేల నుండి ముప్పై వేల వరకు ఆదాయం వచ్చేలా సుస్థిర జీవనోపాధులు కల్పించాలని లక్ష్యాలను నిర్దేశించడం జరిగిందన్నారు. సామాజిక ప్రగతిలో భాగంగా నా మొక్క నా బాధ్యత అనే నినాదంతో మండలంలో తొమ్మిది వేల రెండు వందల అరవై మంది సభ్యులు తలా ఒక మొక్క నాటి మూడు సంవత్సరాల వరకు కాపాడాలని తెలిపారు. ఈ సమావేశంలో ఆదాయ వ్యయాలు, మహిళా శక్తి programme, dairy, bank, yard, poultry, food processing units మొదలగు అంశాలపై చర్చించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల సమైక్య అధ్యక్షురాలు నవనీత, ఏపీఎం శంకరయ్య, సీసీలు Satyam, Yadagiri, Srinivas Goud, Kishan, Rajitha, social action committee member Muktabai, అన్ని గ్రామ సంఘాల ఆఫీస్ బేరర్స్ పాల్గొన్నారు.
మనం ఈ చెట్టును ఒక మూడు సంవత్సరాలు పెంచితే దాని వేర్లు భూమిలోకి వెళ్ళిపోయిన తర్వాత అవి దానించి అదే ఆహారం తీసుకోవడానికి అలవాటు అయిపోతుంది కాబట్టి అది ఆటోమేటిక్గా పెరుగుతుంది. కాబట్టి దాన్ని మనము ఒక మూడు సంవత్సరాలు సంరక్షించాలంటున్నాం. మరి మన మండలంలో ఎంతమంది సభ్యులు ఉన్నారు? తొమ్మిది వేల రెండు వందల అరవై మంది ఉన్నారు. ఈ తొమ్మిది వేల మంది తొమ్మిది వేల మంది ఒక్కొక్కరు ఒక చెట్టు పెట్టిర్రు అనుకో, ఎన్ని చెట్లు అవుతాయి? తొమ్మిది వేల రెండు వందలు అవుతాయి. ఒక్కొక్క చెట్టుకి ముప్పై రెండు లక్షలు. ఒక చెట్టు నుంచి మనకు ఆదాయం ఎంత వస్తుంది? ముప్పై రెండు లక్షలు. అంటే తొమ్మిది వేలు ఇంటూ ముప్పై రెండు లక్షలు ఎంత అవుతుంది? అరవై లక్షలు. అంటే ఇరవై ఏడు కోట్ల అరవై లక్షల రూపాయలు మనం సమాజానికి ఇచ్చినట్టు. అర్థమవుతుందా? మనకు తెలియకుండానే మనం సమాజానికి ఎంత ఇస్తున్నాము? ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఇస్తున్నాం మన మండలం తరఫున. అంటే ఇప్పుడు మీ ఇంటి దగ్గర మొక్క పెట్టిరనుకోండి, ఆ మీ ఆ మొక్క మీ ఒక్కళ్ళకే ఆక్సిజన్ ఇస్తుందా? ఒక్కళ్ళకే ఇస్తుందా? చుట్టుపక్కల అందరికి ఇస్తుందా? అంటే మీరు ఒక్కళ్ళే పీల్చుకుంటారు ఆక్సిజన్. ఇప్పుడు హాస్పిటల్లో పోయిరనుకోండి, ఆక్సిజన్ మాస్క్ పెడతారు. అప్పుడు ఏం చేస్తారు? అది ఒక్కళ్ళే పీల్చుకుంటారు. ఆక్సిజన్ మాస్క్ పెడితే ఒక్కరు మాత్రమే పీల్చుకుంటారు, దానికి డబ్బులు కట్టి. మరి ఇది చెట్టుకు పెడుతున్నాం కాబట్టి అది పెద్దగా అయిన తర్వాత అందరికీ ఆక్సిజన్ ఇస్తుంది, ఫ్రీగా ఆక్సిజన్ దొరుకుతుంది, డబ్బులు పెట్టకుండా మనకు ఆక్సిజన్ దొరుకుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎప్పుడు నాటుతారు మరి మొక్క? ఈ నెలాఖరు లోపల మీరు నాటాలా. ఈ నెలాఖరు అంటే ఇది ఏ నెల? సెప్టెంబర్ నెల. సెప్టెంబర్ ముప్పయో తారీఖు లోపల ఏ రోజు డేట్ చెప్తారో ఆ డేట్ నాడు. ఇవాళ ఎంత డేటు?
ఇరవై. అంటే ఇంకో వారం రోజుల తర్వాత ఇరవై ఎనిమిదో తారీఖు నాడు అన్ని ఊర్లలో అందరు కూడా చెట్లు పెట్టాల. ఇరవై ఎనిమిదో తారీఖు నాడు మనం డిసైడ్ చేసుకుందాం. ఒకటే రోజు అన్ని ఊర్లలో తొమ్మిది వేల మంది మొక్కలు నాటేసిండ్రు. అదేమన్నా కష్టమైన పనా? కానీ మొక్కలు నాటాలంటే ఒక నాలుగు పాయింట్స్ గుర్తుంచుకోవాలి. ఏంటిది పాయింట్స్? నాలుగు పాయింట్స్ అంటే మొక్కను ఎక్కడ నాటాలా, ప్లేస్, స్థలము. మరి స్థలము లేదు అంటారు చాలామంది, మా ఇంటికాడ జాగలేదు సార్. జాగలేకపోతే ఏం చేయాలి? పొలం కాడ నాటాలి. ఇంకా గుడి, బడి, స్కూల్ కాడ నాటండి. మీ ఊర్లో స్కూల్ ఉంటుంది కదా, స్కూల్ కాడ నాటాలా, లేకుంటే గుడి దగ్గర నాటండి, బడి దగ్గర నాటండి, అంగన్వాడీ సెంటర్ దగ్గర నాటండి. ఎక్కడ ఒక చోట మొక్క మాత్రం నాటాల, ఏదో ఒక రకమైన మొక్క. ఫస్ట్ మనం స్థలం ఎంపిక చేసుకోవాలా. రెండోది మొక్కను ఎంపిక చేసుకోవాలా. మొక్కను ఎంపిక చేసుకోవాలి. ఏ మొక్క నాటాలా మరి? ఏ మొక్క నాటాలా? అల్ల నెరడ, లేకుంటే మామన, మా మామిడియా, జామన, రాగ్యా, మీ ఇష్టం, కొబ్బరి, మీ ఇష్టం. మీరు ఏది నాటాలనుకుంటే ఆ మొక్క నాటచ్చు. ఆ మొక్కను అనేది మీరు డిసైడ్ చేసుకోవాలా. ఒకటో పాయింట్ ఏంది? స్థలము. రెండో పాయింట్ మొక్క, ఏ రకమైన మొక్క అనేది. మూడవది మూడోది ఏంటిది? నాటడానికి ఏం కావాలా? గుంత తీయాలి కదా. స్థలం ఆల్రెడీ డిసైడ్ అయిపోయినాం, గుంత తీయాల. ఆ ఎంతలో నిన్న మన నర్సాపూర్లో పోతే ఇంత చిన్న గుంత తీసిర్రు, మొక్కనేమో పెద్దగా ఉంది, గుంతనేమో చిన్నగా ఉంది. అంటే దానికి కావాల్సిన గుంత తీయాల. నాలుగోది ఇంకా రక్షించుకోవడానికి కంచె కావాలా, కంచె కావాలా, ఫెన్సింగ్ కావాలా. ఏది ఏది చేస్తారో మీరు ఫెన్సింగ్ కూడా ఆ దానికి రెడీ పెట్టుకోవాలా. సో ఈ నాలుగు రెడీగా ఉంటే మీరు మొక్క నాటడానికి రెడీ అన్నట్టు. మనం ఏ తారీఖు నాడు అనుకున్నాము? ఇరవై ఎనిమిదో తారీఖు నాడు ఎవరు ఎవరు ఎక్కడ మొక్క నాటుతున్నారో ఆ మొక్క స్థలము డిసైడ్ చేసుకోండి. అది మీ సీసీలకు చెప్పండి, మేము కూడా వస్తాము. అవసరమైతే డిఆర్డిఓ గారిని, కలెక్టర్ గారిని కూడా పిలుస్తాము. ఫలానా ఎల్దుర్తి మండలంలో తొమ్మిది వేల మొక్కలు ఒకటే రోజు అన్ని ఊర్లలో నాటుతున్నారు సార్. ఒక్కొక్కరు మహిళా సంఘంలో నుంచి ఉన్న ప్రతి ఒక్క సభ్యురాలు ఒక మొక్క నాటుతున్నది, తొమ్మిది వేల మొక్కలు నాటుతున్నారు ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖు నాడు అని చెప్పి కలెక్టర్ను కూడా తీసుకొస్తాం. చేస్తారా మరి? చేయడానికి ఏమైనా ఇబ్బందా? చెట్టు పెట్టి వదిలేసాడనా? ఎప్పటిదాకా?
మూడు సంవత్సరాల దాకా సంరక్షించాలి. ఏదో పెట్టినాము కోతులు తిన్నాయి, లేకుంటే బర్రెలు తిన్నాయి, గొర్రెలు తిన్నాయి అంటే కుదరదు. పెట్టినామంటే మనం ఏ- ఎవరు ఇంకా ఇందా మన ఆ, నవనీత చెప్పింది కదా, తల్లి పేరు మీద మొక్క నాటాలనుకున్నాం. తల్లి పేరు మీద నాటితే తల్లిని అట్లనే వదిలేస్తామా? తల్లి మనల్ని ఎంత జాగ్రత్తగా చూసి ఇంత పెద్దగా చేసింది. మరి తల్లిని లాగా మన మొక్కను కూడా మనం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఇరవై ఎనిమిదో తారీఖు నాడు అందరూ కూడా దానికి కావాల్సిన నాలుగు పాయింట్స్ ఏంటివి? నాలుగు ఏంటివమ్మా? ఒకటోది స్థలము, ఒకటి అంటలేరు, సగం మంది అంటలేరు స్థలము. రెండోది.